మన ఒంట్లో కణాలను పునరుత్పత్తి చేసే గుణం ఒక బోడ కాకరకాయకే ఉంటుంది. ఈ బోడ కాకరకాయతో చాలా రకాలుగా కూరలు అయితే వండుకోవచ్చు. ఈ రోజు అయితే సింపుల్గా ఫ్రై ఎట్లా చేయాలో చూపిస్తాను, ప్రాసెస్ అయితే చూసేయండి. అలాగే ఫుల్ వీడియో కోసం అయితే నా ఛానల్ నేమ్ కింద ఉంటుంది, చూసేయండి. ఈ ఫ్రై కోసం అయితే స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ముందుగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక నాలుగు పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
దీనిలో
ఆ తర్వాత ఉల్లిగడ్డలను కూడా ఇలా సన్నగా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
రెండు ఉల్లి
ఉల్లిగడ్డలు కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పావు కేజీ బోడకాకరకాయ ముక్కలను అయితే వేసుకొని ఒక ఐదు నిమిషాల నుండి పది నిమిషాల పాటు మగ్గించుకుంటే మంచిగా మగ్గిపోతాయి. ఆ తర్వాత దీనిలోకి అయితే కావాల్సినంత కారము, ఉప్పు స్పైసీకి తగ్గట్టు అయితే వేసుకొని ఒక ఐదారు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఫైనల్గా ఒక స్పూన్ దాకా కొబ్బరి పొడి, కొద్దిగా కొత్తిమీర, అలాగే కొంచెం మసాలా వేసుకొని ఫ్రై చేసుకుంటే మన టేస్టీ టేస్టీ బోడకాకరకాయ ఫ్రై రెడీ.
అండ్.
అంతే, చాలా సింపుల్ కదా. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.